अखण्डकृष्णवेणीनद्यै नमः।
మళ్ళీ ఇంకోటి పెట్టా చూడు.
సూర్యహారతిం సమర్పయామి.
లోకబాంధవుడు, కర్మసాక్షి, అజస్ర సహస్ర నిజ ప్రభలతో వెలుగొందే సూర్యుడు దుర్గమ్మకు కుడికన్ను. సూర్యహారతి దర్శనం వల్ల భక్తులకు జ్ఞానము, ఆరోగ్యము లభిస్తుంది.
ఆర్ద్రాం కరణీయష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. అఖండకృష్ణవేణీనద్యై నమః. చంద్రహారతిం సమర్పయామి.
పుడమిని, పాడి పంటలను, మనస్సును ప్రభావితం చేసే చంద్రుడు అమ్మవారికి ఎడమ కన్ను. చంద్రహారతి దర్శనం వల్ల భక్తులకు పరోపకార బుద్ధి, ధార్మికమైన మనస్సు, దానగుణము వృద్ధి చెందుతాయి.
సోలహారతి,
తస్మై పంచమగో హోత ప్రత్యశృణోత్ स పञ्చహోతో భవత్ పంచహోతో హ వై నామైషः तं वा एतं पञ्चहोतगुं सन्तम् पञ्चहोतेत्याचक्षते परोक्षेण परोक्षप्रिया इव हि देवाः। अखण्डकृष्णवेणीनद्यै नमः। पञ्चहारतिं समर्पयामि।
సద్యోజాత, వామదేవ, తత్పురుష, అఘోర, ఈశాన అనే నామాలతో ఉన్న పరమేశ్వరుని పంచముఖాలకు ప్రతిరూపం పంచహారతి.
పంచహారతి.
ఈ హారతి దర్శనం వల్ల భక్తుల పంచమహాపాతకాలు నశిస్తాయి, పంచ ప్రాణాలకు స్వాంతన కలుగుతుంది, మల్లేశ్వర స్వామి వారి పరిపూర్ణ కటాక్షం లభిస్తుంది.
तीक्ष्णशृङ्गाय विद्महे शम्भुवाहनाय धीमहि तन्नो वृषभः प्रचोदयात्। अखण्डकृष्णवेणी नद्यै नमः।
రావట్లా.
नन्दिहारतिं समर्पयामि।
పుణ్యానికి ధర్మానికి ప్రత్యక్షంగా కనిపించే శుభరూపుడు నందీశ్వరుడు. మహేశ్వరునికి వాహనంగా ఉన్న విమల ధవళ స్వరూపుడు నందీశ్వరుడు. నందిహారతి దర్శనం వల్ల భక్తులకు నిర్మలమైన జ్ఞానము, సకల ధర్మాచరణ ఫలప్రాప్తి కలుగుతుంది.
तामग्निवर्णां तपसा ज्वलन्तीं वैरोचनीं कर्मफलेषु जुष्टाम् दुर्गां देवीं शरणमहं प्रपद्ये सुतरसि तरसे नमः। अखण्डकृष्णवेणी नद्यै नमः। सिंहहारतिं समर्पयामि।
శత్రువుల్ని శిక్షించే తత్వానికి, ధర్మాన్ని రక్షించే ధైర్యానికి సింహరూపం నిదర్శనం. సింహం అమ్మవారికి వాహనం. సింహహారతి దర్శనం వల్ల భక్తులకు విజయము, దుర్గమ్మ అనుగ్రహము లభిస్తుంది.
पूर्णा पश्चादुत पूर्णा पुरस्तात् उन्मध्यतः पौर्णमासी विराय तस्यां देवा अधिसंवसन्तः उत्तमेन मादयन्ताम्। అఖండకృష్ణవేణీ నద్యై నమః. కుంభహారతిం సమర్పయామి.
సమాజానికి రక్షణ కలిగించేది కుంభహారతి. మహిమాన్వితమైన కుంభహారతిని దర్శించటం వల్ల భక్తులకు అగణ్యమైన పుణ్యము, పంచభూతాత్మకమైన జీవరక్ష లభిస్తుంది.
అగ్నిర్నః పాతు కృత్తికాః నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణం హవిరా సంజుహోతన యస్య భాంతి రశ్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని పాతు. అఖండకృష్ణవేణీ నద్యై నమః. నక్షత్రహారతిం సమర్పయామి.
ఇరవై ఏడు నక్షత్రాలలోనే కోట్లాది మానవులు జన్మిస్తుంటారు. మానవ జీవనానికి నక్షత్రాలు మూలం. నక్షత్రహారతి దర్శనం వల్ల భక్తులకు తేజస్సు, అక్షయమైన పుణ్యము, పవిత్రహారతి సంపూర్ణ వీక్షణ పుణ్యఫలం లభిస్తుంది. పవిత్రహారతి దర్శించడం వల్ల భక్తులకు సమస్త సౌభాగ్యాలు కలిగి ఆకాశము, భూమి, వాయువు, జలము, అగ్ని అనే పంచభూతాత్మకమైన ప్రకృతిని ఆరాధించిన ఫలము కలుగుతుంది. భక్తులందరికీ ప్రాణంగా, వేదనాదంగా కృష్ణమ్మ నిరంతరం ప్రవహించాలని ప్రార్థించుదాం.
జయ నవహారతులు ఇస్తూ ఉంటారు. కావున యావన్ మంది భక్తులు కూడా ఈ నవహారతులను వీక్షించి తరించండి. అందరూ కూడా సింగిల్ లైన్ క్యూ లైన్ లో నుంచోండి.